పూజా కార్యక్రమంలో మొదటి నుంచి ఎండింగ్ వరకు బొల్లె జగన్ అన్న వారికి ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సురేష్ గారికి ఈ మన బృందం తరపున చిరు సన్మానం చేయడం జరుగుతుంది.
గ్రామ మాజీ ఉప సర్పంచ్ బొల్లె జగన్ గారి దంపతులు గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అన్ని విఘ్నాలను తొలగించేటువంటి వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి
లేదు, వేరే మనది అయిపోయింది. లేదు, ఇప్పుడు ఎక్కుతుంది అన్న.
ఓకే.
ఎక్కుతుంది, అయిపోయింది.
సరే, తీసి ప్యాక్ చేసి అందరికి ఇవ్వండి.
అది తీసి అందరికి మన
ఇది మీకు ఇప్పుడు గ్రూపు కవర్
వచ్చిన శుభ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తున్న టీడబ్ల్యూజేఎఫ్ తరపున ఇప్పుడు ఈ సమావేశం వచ్చిన శుభ సందర్భంగా అన్నగారు రాష్ట్ర ఉపాధ్యక్షుడు తాటికొండ కృష్ణన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్షుడు నాగర్ కర్నూల్ నుంచి మల్లేష్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
మాట్లాడింది.
హలో, అందరికీ నమస్కారం. బావగారు, స్పెషల్ thank you. నేను ఏం చెప్పాలి, మంచిగా ఉండాలని కోరుతున్నాను.
ఇప్పుడు టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షుడు రామచంద్రన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మరికల్ గ్రామంలో మాజీ ఉప సర్పంచ్ బొల్లె జగన్ దంపతులు ఏర్పాటు చేసిన వినాయక విగ్రహానికి మాకు పూజలు కల్పించడానికి జర్నలిస్టులను పిలిచి ఆహ్వానించి సన్మానించినందుకు వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. ఇలాగే ప్రతి ఏటా కూడా ఉత్సవాలు జరుపుకోవాలని, మీరు కోరుకున్న ఆశయాలు ఫలించాలని కూడా మనసారా కోరుకుంటున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారందరికీ, వాళ్ళ దంపతులకు ధన్యవాదాలు.
తాలూకా ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శి బానన్న గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు రామచంద్ర అన్న గారికి, అదేవిధంగా నాగర్కర్నూల్ జిల్లా ఎస్సీ ఎస్టీ జిల్లా కార్యదర్శి రమేష్ గారికి, అదేవిధంగా తాలూకా ఉపాధ్యక్షుడు మల్లికార్జున అన్న గారికి, అదేవిధంగా అందరికీ పేరు పేరున, ఈ శుభ సందర్భంగా వచ్చిన అందరికీ పేరు పేరున.
మల్లికార్జున జగన్ గారు మన మల్లేష్కు సన్మానం చేస్తున్నారు.
ఈ శుభ సందర్భంగా వారి యొక్క దంపతుల ఆధ్వర్యంలో, మాజీ ఉప సర్పంచి బొల్లె జగనన్న గారి దంపతుల ఆధ్వర్యంలో ఈ ఆహ్వానాన్ని ఉండే వ్యక్తి, యువతకు ఆదర్శంగా ఉండే వ్యక్తి, అదేవిధంగా భక్తి భావాన్ని కూడా ఆదర్శంగా ఉండే వ్యక్తిగా ఈనాడు అన్ని ఆల్ పాలిటిక్స్ని ఇన్వైట్ చేసి, అందులో జర్నలిస్టులను కూడా ఇన్వైట్ చేసి ఈ సన్మాన కార్యక్రమం చేయడం అన్నగారికి ప్రత్యేక మా జర్నలిస్టులు బృందం తరపున ప్రత్యేక వారి యొక్క దంపతులకు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో వారికి ఆ దేవుడి యొక్క కృప ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వారికి ప్రత్యేక ఆహ్వానాన్ని, అదేవిధంగా మా బృందం పిలిచిన వెంటనే రావడం వారికి ప్రత్యేక అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. వారి దంపతులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇప్పుడు అన్న జగనన్న గారిని మాట్లాడవలసిందిగా.
జగనన్న దంపతులు ప్రథమంగా విఘ్నేశ్వరి ఉత్సవాలలో భాగంగా ఈ ప్రథమ వార్షికోత్సవం జరపడం అభినందనీయం. ఇలాగే మున్ముందు కూడా ఎన్నో కాలాలు జరుపుతూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా మా టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో జగనన్నకు వారి దంపతులకు ఎల్లవేళలా మా సహకారం ఉంటుందని, పత్రికా ప్రకారంగా రూపకంగా మీ రాజకీయ ఎదుగుదలకు మేము మా సంఘం నుండి పూర్తిగా తోడ్పడతామని తెలియజేస్తూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను.
ధన్యవాదాలు అన్నగారు. మన తాలూకా అధ్యక్షుడు జలక మద్లేట్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మరికల్ గణేష్ విగ్రహాన్ని గ్రామంలో ఏర్పాటు చేసి, మరి మన జగనన్న గారు ఈ గ్రామంలో గణేష్ పండుగను ఏర్పాటు చేసి గ్రామంలో ఉన్న వారి అందరికీ భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు నిర్వహించుకొని మరి ఇంతటి పెద్ద కార్యక్రమాన్ని ఈ మొదటి సంవత్సరం చేయడం చాలా గమనార్హం. ఈ జగనన్న గారు గ్రామంలో కూడా ఎంతో యువకులకు చేయూతనిస్తూ మరి యువకులను చైతన్యపరుస్తూ ఈ గణేష్ మహారాజును ఏర్పాటు చేయడం మరి సంతోషించదాయకం. ఇది వ్యయ ప్రయాసాలతో కూడుకున్న గణేష కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా గ్రామంలో ఏర్పాటు చేసి చేయడం సంతోషించదగ్గది విషయం. అదేవిధంగా గ్రామంలో ఉన్న యూత్కు కూడా మీరు ఆదర్శంగా నిలిచి యువకులను ముందుండి నడిపించి వారిని సరైన మార్గంలో పెట్టి వారికి కావలసిన అన్ని రకాలుగా మీరు అండగా ఉండి వాళ్ళకి చేదోడు వాదోడుగా అండగా ఉండి మరి గ్రామంలోన తిరుగులేని నాయకుడిగా ఎదగాలని చెప్పేసి మా టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో సదా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన జగనన్న గారికి దంపతులకు మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you అన్నగారు.
5 రోజుల పాటు నిత్య పూజలు జరిపించి గ్రామ శ్రేయస్సు కోసం, అభివృద్ధి కోసం మంచి వాతావరణం కలిగి ఉండి గ్రామంలోని ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా గ్రామం అభివృద్ధి కూడా జరగాలని ఆకాంక్షిస్తూ ఈ గణేష్ని నవరాత్రులు జరపడం సంతోషించదగ్గ విషయం. ఈ క్రమంలో భాగంగా మమ్మల్ని కూడా జర్నలిస్టుల మిత్రులను, ఫెడరేషన్ సంఘం వారిని ప్రత్యేకంగా ఆహ్వానించి వినాయక దగ్గర మాకు ప్రత్యేక పూజలు నిర్వహించేందుకు అవకాశం కల్పించినటువంటి వారికి కూడా మా తరఫున కూడా ప్రత్యేకటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మొట్టమొదటిసారిగా ఇక్కడ వినాయకుడిని నవరాత్రులు ఏర్పాటు చేసిన టీం జగన్తో పాటు ఆ టీం అందరికీ కూడా మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించి ఆ గణేశుడు ఈరోజు మొదలైనటువంటి ఈ చవితి కార్యక్రమాలు మునుముందు కూడా ఎంతో ఘనంగా గొప్పగా జరిగే విధంగా వారిని ఆశీర్వదించి వారికి ఆ మనోధైర్యాన్ని, బలాన్ని కూడా ఇవ్వాలని, మునుముందు వారు ఏదైతే కోరుకుంటారో ఆ కార్యక్రమాలు కూడా ఆ భగవంతుడు చేదోడు వాదోడుగా ఉండి వారిని ఆశీర్వదించాలని మా తరఫున, జర్నలిస్టు మిత్రుల తరఫున కూడా మనసారా కోరుకుంటూ మాకు ఇక్కడికి ఆహ్వానించేందుకు వారికి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తరపున బొల్లె జగన్ అన్న దంపతులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తున్నా. ఇప్పుడు మన తాలూకు ఉపాధ్యక్షుడు మల్లికార్జున అన్న గారిని మాట్లాడవలసిందిగా.
ఓం గణేశాయ నమః. మరికల్ గ్రామంలో మాజీ ఉప సర్పంచ్ జగన్ గారు, వారి ధర్మపత్ని, అలాగే వారి అనుచరులు ఒక సాహసం చేసి మున్ముందుగా ఈ గ్రామంలో ప్రథమ వార్షికోత్సవంగా గణేషుని ప్రతిష్ఠించుకొని నవరాత్రులు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ వినాయకుడు ఆ జగన్ వారి కుటుంబ సభ్యులకు, వారి యువక బృందం వారికి, అలాగే మరికల్ గ్రామ ప్రజలకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కల్పించి వారిపై ఉన్న విఘ్నాలన్నీ తొలగించజేయాలని, మున్ముందు ఇదే విధంగా ఇంకా ఇంతకన్నా ద్విగుణీకృతంగా వినాయకుడిని ఏర్పాటు చేసుకొని పూజలు కల్పించుకునేందుకు వారికి ఆర్థికంగా, ఆరోగ్యకరంగా బలాన్ని చేకూర్చాలని ఆ వినాయకుని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అన్న, thank you. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో తెలియదు కానీ చాలామంది మేము మొదటిసారి ఏర్పాటు చేసినటువంటి ఈ వినాయక మండపం దగ్గరికి వచ్చి చాలామంది ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అనేక మంది వచ్చి పూజలు చేసి దర్శించుకొని పోవడం జరిగింది. కానీ ఈరోజు చివరి రోజు నిజంగా ఏదున్నా వాళ్ళకైతే మేము ఇయ్యలే, కానీ ఈరోజు దేవుడు మీకు మాకు ఏదో జన్మలో పుణ్యం ఉన్నది కాబట్టి ఆ దేవుని ప్రసాదముడంగా మీకు ఇవ్వడం జరుగుతున్నది అంటే ఇది చాలా గొప్పనైనటువంటి కార్యం. అన్న, నేను ఇది మొదటిసారి అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎవరి యొక్క పాత్ర అనేటువంటిది లేదు. నా సొంతంగా దేవుడు అనేటువంటిది పెట్టాలనేటువంటి కాన్సెప్ట్ మా మిసెస్కు కలగడం చేత నాతోటి ఒకసారి ఆలోచిస్తే సొంతంగానే పెట్టడం జరిగింది. కానీ మనకు ఆలోచనలు వస్తాయి, కానీ ఆ ఆలోచనలకు సహకారం అందించేటువంటి వాళ్ళు ముఖ్యులు. అందులో ప్రధానంగా మా బామరిది నాకు ఆలోచన ఇచ్చిన వెంటనే సురేష్ అనేటువంటి వ్యక్తికి చెప్తే, బావ మనకెందుకు, మనమే వేరే వాళ్ళకి ఇప్పిస్తాం కదా, మనం ఎందుకు పెట్టాలి అంటే, లేదు సురేష్, ఒక సాంప్రదాయబద్ధంగా ఉండాలి. వినాయక చవితి అంటే తాగుడు, డబ్బులు వసూలు చేసుడు, ఇంకేదో కార్యక్రమాలు ఉంటాయి. అట్లా కాదు, నిజంగా భక్తి అనేటువంటిది ఎట్లా ఉండాలనో మనం ఆ రకంగా చూపెట్టాలని చెప్పి చెప్తే మా బామరిది వెంటనే కన్విన్స్ అయ్యి, బాగా తప్పకుండా చెప్తాం, మనము ఓ పద్ధతి ప్రకారంగా చేద్దాం, గణనాథుడు అంటే ఇలా ఉండాలని చెప్పి మా బామరిది నాకు బాగా సపోర్ట్ చేయడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఈ డెకరేషన్ విషయంలో కానీ ఏ రకంగా చేద్దామంటే మా తమ్ముడు మారేడు నరసింహ ఉడంగా అన్న ఈ రకంగా చేస్తే బాగుంటుంది అని చెప్పి మన తమ్ముడు ఉడంగా ఎల్లవేళలా ఉండి నాకు చేదోడు వాదోడుగా ఉండడం జరిగింది. అదేవిధంగా మా కుటుంబ సభ్యులు, మా గ్రామ ప్రజలందరూ కూడా నాకు బాగా సహకారం అనేటువంటిది అందించడం జరిగింది. అన్న, మీ మేలు అనేటువంటిది నేను ఎప్పుడు కూడా మర్చిపోను. నిజంగా మరొకసారి గుర్తు చేస్తున్నా, మనం ఏదైనా ఆ ప్రసాదాలు అనేటువంటి వేలం వేసి ఎవరికో వారికి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. నిజంగా మేము కూడా పాడినాం కానీ ఇక మధ్యలోనే బంద్ చేసినాం. అది ఏదో దేవుడు మీకు ఆహ్వానించిండు. బంద్ చేసి ఆ పండ్లు గిండ్లు వేలం ఇట్లా వద్దు, మనమే తీసుకుందాం అనుకున్నాం. మా కుటుంబ సభ్యులుగా, మా బంధువులుగా, మా అన్నలుగా, మా మేలు కోరేటువంటి వ్యక్తులుగా మీరు రావడం, ఆ గణేష్ కృపకు మీరు పాత్రలు కావడం, నిజంగా జన్మ జన్మలా నేను మీకు ఆ కృపకు నేను ధన్యుడనై ఉంటా. అంతేకాకుండా లడ్డుడంగా మా అమ్మగారే పాడడం అనేటువంటి జరిగింది. మీరు ఆ ప్రసాదముడంగా, దేవుని ప్రసాదముడంగా తప్పకుండా తీసుకుపోవాలి. మా కాన్సెప్ట్ ఏంటంటే ఆ లడ్డు అనేటువంటిది మరికల్ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి వెళ్ళాలనేటువంటి కాన్సెప్ట్ మాది. మీరు కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినప్పుడు కూడా మీరు కూడా మా ఊరు వ్యక్తులుగా కలిసిపోవడం మాకు చాలా సంతోషం. అన్న, మీ చేతిలో గుంటా మా బామర్దికి, అదేవిధంగా మా తమ్ముడు మారేడు నరసింహ ఉన్నాడు, సహకారం బాగా అందించిండ్రు. మీరు దయచేసి పర్మిషన్ ఇస్తే మా బామర్ది కూడా కొంచెం సన్మానం చేస్తారని చెప్పి మనవి చేస్తూ,
మీకు కూడా, మీకు దంపతులు కూడా, మీకు కూడా చేద్దాం అన్న కంపల్సరీ.
ఫస్ట్ మా బామర్ది.
ఓకే, చేద్దాం.